నేనండి మీ Konda Dora Raju. ఎలాగున్నారు, బాగున్నారా? ఈ రోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. అలాగే ఈ సీజన్లోనే మా గిరిజన ప్రజలు అడవి లోపలికి వెళ్తారు కదండి. వెళ్ళినప్పుడు ఒక రకమైన పుల్లనే ఉంటాయి, మంచి లేకపోయినా అలాగే వాళ్ళు ఆహారం లేకపోయినా ఆ పుల్లనే తీసుకొని తింటారండి. చాలా బాగుంటాయి, చాలా స్పీడ్గా ఉంటాయి, చాలా బాగుంటాయి. ఈ రోజు ఆ పళ్ళు మనం చూడబోతున్నాం. ఇంకెందుకండి లేటు, పదండి ఆ పళ్ళు చూద్దాం మనం. ఆ పళ్ళు కావాలంటే ఇప్పుడు మనం రెండు మూడు కొండలు అన్నది ఎక్కి దిగాలండి. ఎందుకంటే మన సీజన్ తగ్గాగా అన్నదే మనకు పుల్ల అన్న కాయడం జరుగుతుంది. అలాగే మనకి సీజన్ ఇలాగ వర్షాకాలంలో బోల్డెన్ పళ్ళు దొరుకుతాయి. అలాగే చలికాలంలో వేరే వేరే పువ్వులు అలాగే మొక్కలు అనేవి కాస్తుంటాయండి. మనకి ఎండాకాలంలో అన్నది ఈ పొలం అనేది చాలా అరుదుగా దొరుకుతూ ఉంటాయి. కొన్ని రెండు మూడు కొండలు అన్నది ఎక్కి దిగితే కానీ మనకు ఆ పుల్ల అనేది దొరకవు. ఒకసారి వెళ్ళి చూసి రావాలండి. తర్వాత దాని గురించి తెలుసుకొని అప్పుడు నేను మా బావగారు అన్నది ఎక్కి ఆ వీడియో అన్నది తీస్తుంటాం. వీడియో తీయడానికి అన్నది చాలా కష్టపడుతున్నాం అండి. అలాగే మా ఛానల్ కానీ నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి గంట సింబల్ నొక్కండి. ఎందుకు ఎలాగ అడుగుతున్నానంటే వీడియో తీయడానికి చాలా కష్టపడుతున్నాం అండి. మీ సపోర్ట్ ఉంటుందని నేను కోరుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఆ పొల్లో ఇప్పుడు ఆ పొల్ల అన్నది రెండు మూడు రకాలు అన్నవి ఉండడం జరుగుతుందండి. మన సైడ్ అయితే ఒక రకం ఉంటుంది, చాలా బాగుంటాయి పొల్లు అన్నది, చాలా స్పీడ్గా ఉంటాయి. అలాగే మా కొండపూడిలో కూడా ఈ వాతావరణం మార్పుల వల్ల ఏంటంటే చాలా రకాల మొక్కలు, చాలా రకాల చెట్లు, వృక్షాలు అంతరించిపోతున్న జాతులు ఉన్నాయండి. మా నాన్న కాలంలో ఉన్న మొక్కలు కూడా మీకు చూపిద్దామని అనుకుంటున్నాను. రీసెంట్గా మొన్న ఒక వీడియో పెట్టాను కదండి, పాలపొల్ల వీడియో, అది కూడా చూశారు చాలామంది. ఏంటంటే పాలపొల్ల ఎలాగుంటే ఆ పాలపొల్ల మొక్క ఎలాగుంటుందో కూడా తెలియదు. అలాంటిది మీకు ఎన్నో మొక్కలు చూపిస్తున్నాను. దయచేసి మీ సపోర్ట్ మాకు కావాలండి. ఎండ ఎక్కువ ఉండడం వల్ల మనకి అడవి అన్నది చాలా పచ్చగా ఉండాల్సింది పోయి కొంచెం ఎండిపోయినట్టు అన్నది కనబడుతుంది. చూడండి ఒకసారి. మేము సాయంత్రం నాలుగున్నర చేసి అన్నది వచ్చాం. మనం సగం ఎక్కువ కొండ అన్నది ఇంకా ఆ పైన ఉంది కదా, ఆ పైకి అన్నది ఇప్పుడు మనం ఎక్కలే, ట్రెక్కింగ్ చేయాలి. ఇంకెళ్తాం ఎదరికే. మీరు చూస్తున్నారు కదండి, ఇది ఈ మొక్క పేరు వచ్చేసి రాస్బెర్రీ అండి. ఒకసారి మీరు గమనించండి బాగా, ఆకులు అయితే చాలా కొంచెం లేతగా ఉన్నాయి కదా. అలాగే ఈ రాస్బెర్రీ మొక్క అన్నది ముళ్ళు ఎక్కువ ఉంటాయండి. ఇదిగో ఇవన్నీ ముళ్ళే. ఇలా మనం పట్టుకొని అట్టకారం చేసి ఉంటే ఇలాగ ముళ్ళు అనేది చిక్కడిపోతాయి. ఈ ఆకులన్నీ చూడండి.
మీరు చూస్తున్నారు కదండి, ఈ రాస్బెర్రీ మొక్క అనేది ముళ్ళు ఎక్కువ ఉంటుందండి. మనం ఎలా పడితే అలాగా ఇలా చేతి ఇలాగే ఉంటే గుచ్చిపోతాయి. అలా నాకు ఇక్కడ గుచ్చిపోయింది. దీని ఆకులు కూడా చూడండి ఒకసారి. ఎప్పుడన్నా మీకు కనిపించినట్లయితే కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే దీనికి ఈ సీజన్లో అనేది పళ్ళు కాస్తాయి. ఆ పళ్ళు మీకు చూపిస్తాను. చాలా స్పీడ్గా ఉంటాయండి, సూపర్ ఉంటాయి. సేమ్ మలబరీ పళ్ళు ఎలాగైతే ఉంటాయో అలాగ ఉంటుంది. పుల్ల పుల్లగా తీయ తీయగా అన్నది ఉంటుంది. మొదలైతే ఇలా ఉంటుందండి, చిన్న నూగులాగా అన్నది ఉంటుంది. అంటే లైట్ లైట్ ముళ్ళు లాంటివి ఉంటాయి. చూడండి మీరు ఒకసారి మొదలన్నది బాగా చూడండి. ఇదంతా మొదల మీరు చూస్తున్నారు కదండి ఈ రాస్బెర్రీ పళ్ళు అండి. ఒకసారి మీరు చూడండి, చాలా పసుపుగా ఉన్నాయి కదా. ఈ ఎండకనేది మురిచిపోతుంటాయి. ఇప్పుడు సీజన్ కూడా అయిపోతుందండి. దీని పళ్ళు కోసుకొని దీని టేస్ట్ ఎలాగుందో మీకు చెప్తాను. చూస్తున్నారు కదండి, ఇది మొగ్గండి. అలాగే ఈ కాయలు, అలాగే అన్ని పళ్ళేనండి. ఇక్కడ ఎక్కువ పళ్ళు ఉన్నాయి. వాడు కోసుకొని తిని దీని టేస్ట్ చెప్తాను. ఇక్కడ కోస్తాను. ఇక్కడ చాలా చిన్న చిన్న విత్తనాలన్నీ ఉంటాయండి. ఇక్కడైతే చాలా పళ్ళు ఉన్నాయండి. నాకు కావాల్సిన పళ్ళు కోసుకొని తింటాను. సూపర్ ఉంటాయి పళ్ళు కూడా, తీతీగా పుల్ల పుల్లగా ఉంటాయి. రాస్బెర్రీ పక్కన మనకి తులసి కోడి కూడా ఉంటాయండి. ఒకసారి మీరు చూడొచ్చు. ఇవి అన్ని పళ్ళు, ఇవి కూడా తినొచ్చు, కొంచెం నల్లగా ఉంటాయి. చూస్తున్నారు కదా. కోసినప్పుడు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే చిన్న చిన్న పాములు లాంటివి అలాంటివి ఉంటాయి. అలాగే ఈ ముళ్ళు ఒకసారి పట్టుకుందంటే శుభ్రం గీసేస్తుంటాయి. చాలా జాగ్రత్త కోయాలి. లోపలైతే ఇంకా చాలా గుత్తులు గుత్తులు కన్నా ఉన్నదండి. ఈరోజైతే కత్తి మర్చిపోయి లేకపోతే బాగా శుభ్రం చేసుకుని లోపల కన్నా ఇంకా ఎక్కువ పొల్లు కోద్దాం. ప్రస్తుతానికైతే కొన్ని పళ్ళు అన్నది కోస్తున్నాను. ఈ పళ్ళన్నీ కోసినన్ని ఆ చిన్న గ్లాసులు అన్నది పెట్టడానికి అడ్డాకులు ఆకులన్నీ కోసానండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఇది ఉంది కదా, ఇది అన్నది ఇలాగా తెంపేయాలి. ఇది తెంపేసిన తర్వాత మనం ఇలాగ రెండుగా ఇలాగ ఆకన్నా చాపాలండి. చాపిన తర్వాత ఇది ఉంది కదా, ఇలాగ లోపలికన్నా ఇలాగ వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత సేమ్ ఇది కూడా ఇలా లోపలికన్నా పెడితే మన చిన్న గ్లాసులు అన్నది తయారైపోతుంది. అప్పుడు మనం ఏం చేయాలంటే పుల్లన్న ఇందులో వేసుకోవాలండి. నేనైతే పుల్లన్న వేస్తున్నాను. చూడండి, చాలా పసుపుగా ఉన్నాయి కదా. అలాగే చిన్న చిన్న గుడ్ల కింద అన్నది ఉన్నది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మంచి చెప్పలేము, నేను టేస్ట్ అనేది వర్ణించలేను, చాలా బాగుంటుంది.
సూపర్ ఉన్నాయి, పుల్ల పుల్లగా తీతీగా ఉన్నాయి. ఈ పుల్లు అన్నది ఎక్కువ విటమిన్ సి అన్నది ఉంటుందండి. మేము ఎప్పుడు గేదెలు కాయడానికి తర్వాత ఈ పశువులు అడవి లోపలికైనా తీసుకెళ్తాం కదా, తీసుకెళ్ళినప్పుడు ఈ పళ్ళు తినే మా దాహమాన తీసుకుంటామండి. చూడండి చాలా బాగున్నాయి కదా, మా దాహమాన తీసుకుంటాం, సూపర్ ఉంటాయి. మొత్తానికి అయితే మొదటి కాడి నుంచి ఈ పళ్ళు ఎలా ఉంటాయి చెట్టు మొత్తం అన్ని చూపించాం కదండి. ఇదేనండి రాజుబెర్రీ పళ్ళు అన్నాయి. ఈ రాజుబెర్రీ పళ్ళులో కూడా మూడు నాలుగు రకాలు ఉన్నాయని మా బాగారు అంటున్నారండి. ఒకసారి గూగుల్లోకి వెళ్ళి కొట్టండి ఎన్ని రకాలు ఉన్నాయో నాకు కూడా తెలీదు. రెడ్, ఆ తర్వాత బ్లాక్, ఎల్లో అన్నది ఉండడం జరుగుతుంది. మా గిరిజన ప్రాంతమైన ఈ లంబసింగి అరకు పాడేరులు అన్నది ఈ ఎండాకాలం బాగా పండుతాయండి. అటు సైడ్ అన్నది ఒక్కో సంవత్సరం పండితే ఒక్కోసారి వాతావరణం అది అనుకూలించకపోతే సరిగ్గా పండవండి. టేస్ట్ అయితే చెప్పకూడదు, సూపర్ ఉంటాయి. ఎప్పుడైనా మీరు తిన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ మధ్యకాలంలో అన్నది నా పేరు చెప్పి ఫేక్ అకౌంట్లు అన్నది తయారు చేయడం జరుగుతుందండి. ఒకసారి మీరు ఆలోచించండి. ఎందుకంటే మీకు తేనె అమ్ముతాం, అడుగు దుంపలు అమ్ముతాం, అలాగే చాలా రకరకాల మొక్కలు విత్తనాలు అమ్ముతాం అని చెప్పి మీకు కామెంట్ చేస్తారండి. మీరు దయచేసి కామెంట్ సెక్షన్లో అన్నది నెంబర్ అన్నది ఇవ్వడం మానేయండి. ఎందుకంటే ఒకవేళ వాళ్ళకి ఫోన్పే చేసినా సరే డబ్బులు పోయని దయచేసి మాకు ఫోన్ చేసి మాకు అడగండి. మీరు ఎవరికైతే ఫోన్పే చేశారో ఆ నెంబర్కి ఒకసారి పోలీసులు పోలీస్ కంప్లైంట్ పోలీస్ స్టేషన్లో అన్నది కంప్లీట్ అవ్వండి. తగిన చర్యలు పోలీసులు అన్నది తీసుకుంటారు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరి మీకు గంట సింబల్ నొక్కండి. మరొకసారి మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఉంటానండి. ఇట్లు మీ కేడీఆర్ Konda Dora Raju. నమస్కారం.